ఇప్పుడు మన తిరుపతి చిత్తూరు జిల్లా డిసిసి అధ్యక్షులు పోడు గారు భాస్కర్ గారు మాట్లాడతారు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. శివ అందరికి అందుబాటులో ఉండే వ్యక్తి, పిలుస్తాన్ని పలకరించేటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తికి ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డి గారు, రాష్ట్ర పిసిసి అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈరోజు మన
మన పలమనేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శివశంకర్ గారు విచ్చేశారు. దయచేసి అందరూ కూడా దగ్గరకు రావాల్సిందిగా కోరుచున్నాం.
ఆయన కాంగ్రెస్ పార్టీ పార్టీ వైపు వచ్చి ఆయన అభ్యర్థిత్వాన్ని ఆశిస్తే మన ప్రియతమ నేత షర్మిలమ్మ గారు ఆయన్ని గుర్తించి పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థిగా ఆయనకు
ప్రత్యేక ధన్యవాదాలు. శివశంకర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మీటింగ్ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి మన ఎమ్మెల్యే అభ్యర్థి శివశంకర్ గారు ఇచ్చేశారు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. శివశంకర్ గారి నాయకత్వం, శివశంకర్ గారి నాయకత్వం, శివశంకర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇప్పుడు మన డిసిసి అధ్యక్షులు పోటు గారు భాస్కర్ గారు మాట్లాడతారు.
ఈరోజు పెద్దపంజాణి మండలంలో నలుమూలల నుంచి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మన పలమనేరు అభివృద్ధి ధ్యేయంగా పలమనేరును రాష్ట్రంలోనే ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే ధ్యేయంతో దృఢ సంకల్పంతో పలమనేరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా
వేల నాలుగు వందల కోట్లు నీతిగా నిలబడతా ఉన్నాడమ్మా ఈ బిడ్డ. ఒక రూపాయలు లంచం ముట్టడు. ఈరోజు నేను ఇరవై కోట్లు వద్దనుకున్నా, నేను ఏ పార్టీ ఇచ్చినా ఇరవై కోట్లు వద్దనుకున్నా, మీరు రెండు వేలు తీసుకోండి, కానీ కాంగ్రెస్ కోటేయండి. రెండు వేలు తీసుకోండి, మీరు తీసుకోండి. ఇప్పుడు పోండి, ఇల్లు పంచుతా ఉన్నారమ్మా. అమ్మా అందరూ ఇల్లు పండి పంచుతా ఉన్నారు రెండు పార్టీలలో, పోయి తీసుకోండి. కాంగ్రెస్ కు ఓటేయండి అమ్మా. డబ్బు పంచినాడంటే వాడు దొంగ, అవునా? కాబట్టి తప్పకుండా పోయి ఇంటికి పోయమ్మా. మీరందరూ ఇంటికి పోయాలి. ఇప్పుడు రెండు వేలు వెయ్యి ఇస్తా ఉన్నారు, ఇప్పుడు పోయి తీసుకోండి. ఏ పార్టీకి వేస్తారు ఓటు? ఏ పార్టీకి వేస్తారు ఓటు? ఇంకొకసారి అమ్మా, ఒకే ఒకసారి కాంగ్రెస్ ఓటేసే వాళ్ళంతా చేయలేతండి అమ్మా. ఎత్తమ్మా, చేయత్తమ్మా, చేయత్తమ్మా. అమ్మా ఒకే ఐదు రోజులమ్మా, ఐదు రోజులు, రెండు రోజులు, మూడు రోజులు ఉంది. ఇంకా పలమనేరులో అమ్మా నీళ్ళకి బిల్లు కట్టద్దండమ్మా. పలమనేరులో కిస్తీల్లో కాంగ్రెస్ పార్టీ వస్తుంది. పలమనేరులో కిస్తీల్లో అందరికీ చెప్పిందమ్మా. పలమనేరు వాళ్ళకి అమ్మా, పలమనేరులో ఇంకా కిస్తీల్లో నీళ్ళు బిల్లు కట్టద్దండా, పోయి అందరికీ చెప్పిండా. ఇప్పుడు ఆల్రెడీ గంట ఊరు కూడా స్టార్ట్ అయింది. ఆ రెండు వేలు తీసి పెట్టుకోండా. ఓటు ఏమిటికి వేస్తారా? రెండు వేలు తీసుకోండి. అయ్యో డబ్బులు ఇచ్చినారమ్మా, నీతిగా వీళ్ళు కోటేయాలనుకోకుండా డబ్బులు తీసుకొని వీళ్ళకి ఓటేస్తేనే నీతి తప్పినట్లు, ఓటు అమ్ముకున్నట్లు. కాబట్టి డబ్బు తీసుకొని ఓటు కాంగ్రెస్ వేస్తే మన జీవితాలు బాగుపడతాయి. ఏమమ్మా అమ్మా ఇంక మన టైం అయితే ఏమో ఊళ్ళో పెంచుతూ ఉన్నారు. మా ఇంకా టైం చేస్తే ఆ రెండు వేలు పోతుంది. ఫస్ట్ ఆ రెండు వేలు ఈ ఐదు వేలు తీసుకోండి అమ్మా. పోయేస్తాండమ్మా. మీ ఊర్లో కూడా స్టార్ట్ అయిందమ్మా, అన్ని ఊర్లో స్టార్ట్ అయింది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ అన్న చూడమనండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అన్నా ఏమా అన్నా ఫాస్ట్ అంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, చెయ్యి గుర్తుకే. క్రమ సంఖ్య మూడమ్మా, మూడో నెంబర్ సంఖ్య హస్తం గుర్తుగా పోయినాక. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ తల్లి, జై కాంగ్రెస్, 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 జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. యా గుర్తుకమ్మా? ఇప్పుడు రెండు వేలు ఇస్తాను, పోయి తీసుకోండమ్మా.